జోహార్ అందెశ్రీ అన్న. అంటే నాకు తెలిసిన కొంతవరకు సబ్జెక్టు మేరకు నేను చేసిన ప్రయత్నం చేశాను. ఇలాంటి కవులను, కళాకారులను తయారు చేసిన మీరు ఈరోజు మా నుంచి దూరం కావడం నిజంగా బాధాకరమైన విషయం. సో మిత్రులారా, చాలా దగ్గరగా ఉండి ఆయన పాటలని, ఆయన పదాలని, ఆయన రాసిన ఒక్కొక్క అక్షరాన్ని చాలా వరకు కొంతమంది కవులు ఏం చేస్తారంటే ఆ పదాల గురించి కావచ్చు, ఆ పాట గురించి కావచ్చు చర్చించుకునే సందర్భాలు కొన్ని ఉంటాయి. ఆయన ముఖ్యంగా నాకు దగ్గరగా ఉన్న రాచకొండ రమేష్ అన్నతో చాలా సందర్భాల్లో కలిసినాం. ఆయనతో చాలాసార్లు బిడ్డ అది అని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. చాలాసార్లు నా కళ్ళ ముందు రాచకొండ రమేష్ గారికి ఫోన్ చేసి బిడ్డ ఇట్లా సంగతి అని మాట్లాడిన సందర్భాలు నేను కళ్ళారా చూసిన రోజులు కూడా ఉన్నాయి. సో ఈయన ఈరోజు దూరం కావడం రాచకొండ గారికి ఎలా అనిపిస్తుంది అనే విషయంలో భాగంగా ఆయన కూడా ఫోన్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేస్తా లైవ్లోనే.
హలో
హలో అన్నా, నమస్తే
తమ్ముడు, నమస్తే ప్రసాద్.
అన్నా, నేను ప్రసాద్ అన్న. Thank you అన్న. అన్న చిన్న లైవ్లో ఉన్న అందెశ్రీ గారి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దాని గురించి మాట్లాడదామని ఫోన్ చేసిన అన్న. బిజీగా ఉన్నారా, ఫ్రీగా ఉన్నారా అన్న?
పర్లేదు తమ్ముడు, ఫ్రీగా ఉన్నా, ఇప్పుడే వచ్చిన ఆఫీస్ నుంచి.
అన్న మీరు వెళ్ళారు కదన్న, అక్కడికి వెళ్ళారు కదా మీరు, అంతకుముందు కూడా కలిశానని చెప్పారు కదా.
అవును.
ఏం జరిగిందన్న, ఏంది పరిస్థితి, ఎట్లా జరిగింది అది కొంచెం చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఎట్లా జరిగింది అనే విషయాన్ని మనం అంటే విశదీకరించి దాన్ని పెద్దగా చేయటం కంటే సరే అది జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అనేది విశ్లేషించి మనం ఏం చేయలేము దాని గురించి.
అన్న అన్న అన్న
కానీ ఒక గొప్ప చరిత్రను పోగొట్టుకున్నాము. తర్వాత నేను ఒక తండ్రి లాంటి లేదా నా సాహిత్యానికి ఒక అది నేను 2 రోజుల నుంచి మనిషిని అవ్వట్లేదు తమ్ముడు. నాకు అది చెప్పడానికి కూడా అవ్వట్లేదు.
అన్న అంటే గత కొద్ది రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో ఉన్నాడని చెప్పేసి కొంచెం వార్తలు కూడా రావడం జరిగింది. ఆయన పరిస్థితి ఎలా ఉండే అన్న, అంటే ఆరోగ్యంగా బాగానే ఉంటుండేనా
ఆరోగ్యంగా ఉంటుండే ఆయన. అంటే నాకు లోతుగా ఆరోగ్య విషయం నేను ఎప్పుడు అడగపోతుండే, కానీ ఎవ్రీ డే ఒక 12 లేదా 11 కిలోమీటర్లు నడిచేటోడు ఉస్మానియా యూనివర్సిటీలోనే.
అన్న? అన్న అన్న
ఆ మధ్యలో ఎక్సర్సైజ్ చేయటం కానీ ఆయన ఆరోగ్యం చూస్తే నాకు షాక్ అనిపించేది. అంటే ఈయన 60 దాటిన తర్వాత కూడా మనిషి ఇంత స్ట్రాంగ్ ఉంటాడా అని ఆయన చూసినప్పుడు, ఆయన మానసికంగా కానీ శారీరకంగా కానీ దృఢంగా ఉండేటోడు.
అన్న
ఇది అది ఎట్లా జరిగింది అనేది నిజంగా కూడా దురదృష్టకరం ఎట్లా జరిగిన.
అన్న ఎప్పటికప్పుడు ప్రతిరోజు మీకు ఏ రోజు ఎవ్రీడే ఒక్కసారైనా ఫోన్ చేసి మాట్లాడేది, మీతో చాలా దగ్గరగా ఉండేది. ప్రతి పాటని కానీ, మీరు రాసిన పాటని కానీ, ఆయన అందెశ్రీ గారు రాసిన పాటని కానీ మీతో షేర్ చేసుకోవడం కానీ, లేకుంటే మీరు రాసిన పాటలు ఆయనతో షేర్ చేసుకున్న సందర్భాలు నేను నా కళ్ళ ముందు చాలా చూసినాయి. అలాంటి వ్యక్తి మీకు ఎలా అనిపిస్తుంది అన్న ఈ సందర్భం అది?
అదే నేను ఈ లోకంలో ఒంటరైనా అనిపించింది నాకు.
తున్నడమ్మా మనిషన్నవాడు.
ఎందుకనంటే వారానికి 2 సార్లు నేను చేయకపోయినా 3 సార్లు, 2 లేదా 3 సార్లు ఆయనే ఫోన్ చేసి, నాన్న ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావురా, ఎట్లున్నావు, ఇది ఎట్లుంది బిడ్డ అని ఆయన రాసింది అయినా కూడా నాకు చెప్పేటోడు.
అన్న
అంటే మనం చెప్పేంత కాదు కానీ ఆయన ఆ జెన్యూన్ రిజల్ట్ కావాలని, అంటే ఒకవేళ నా వైపు సార్ నాకు ఇదేదో అనిపిస్తుంది అంటే, నిజమే బిడ్డ, అవును కదా, ఇది ఇట్లా చేద్దామని తీసుకోవడంలో కానీ చాలా మంది అందెశ్రీ అంటే ఇట్లా ఆయన చాలా గర్రుగా ఉంటాడు, కోప్పడతాడు, ఆయన దగ్గర పోయి మాట్లాడలేము ఇదంతా అంటారు.
అన్న అవును అన్న అవును
కానీ ఆయనకు నచ్చాలే కానీ ఆయన గురించి మనకు దగ్గరికి వెళ్ళాలి కానీ చంటి పిల్లాడి కంటే చాలా ఎంత అంటే అంత ఎత్తుకుంటాడు అంతే.
అన్న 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 అంటే మీకు అందెశ్రీ గారు మొదటిసారిగా పరిచయం అయింది ఏ సందర్భంలో అన్న? ఆయన మిమ్మల్ని మీరు ఎప్పుడు ఆయనకు కలవడం జరిగింది?
నాకు అందెశ్రీ గారి పరిచయం చాలా విచిత్రంగా స్టార్ట్ అవుతుంది. కారణం ఏంటంటే నేను సిపిఎం పార్టీలో పనిచేస్తున్నప్పుడు నల్గొండలో పనిచేస్తుంటే ఫుల్ టైమర్గా, చెప్పొచ్చు అక్కడి నుంచి మరి
అన్న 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 చెప్పొచ్చు అన్న.
అక్కడ పనిచేస్తున్నప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం, మన ఈ వీర తెలంగాణ పోరాటం నడుస్తుంది, మన తెలంగాణ వేరు పోరాటం.
అవునన్న.
అప్పుడు వీర బైరాన్పల్లి గురించి ఆయన సండే ఈనాడు మ్యాగజైన్ లో ఒక ఆర్టికల్ రాస్తే దాని మీద నెంబర్ ఉంది.
అన్న
అక్కడ కొంతమంది నాయకుల పేర్లు రాలేదని ఫోన్ చేసి అడిగిన, సో అండ్ సో అంటే ఇట్లా మీరు మరి వీళ్ళందరి పేర్లు చెప్పారు కానీ వీళ్ళ పేర్లు చెప్పలేదు ఏంది అంటే, ఓకే వెరీ గుడ్ నాన్న, బాగా అడిగినావు, ఎక్కడ మీది ఏంటి అని అంటే నేను సిపిఎం సార్ ఇది సార్ సో అండ్ సో అంటే, ఓహో అందుకోసం అడిగినావా, సరే కానీ ఇది ఇట్లా అనే చెప్పి ఒక విమర్శకు తాలూకు వివరణ కోసం చేసిన.
ఓకే. ఓకే
అట్లా ఆయన ఒక సంవత్సరం అయిపోయింది, నన్ను హైదరాబాద్ రిక్రూట్ చేసిర్రు.
ఓకే.
మళ్ళీ ఒక చోట కలిసినాం అనుకోకుండా, ఆయన కలవాలని కాదు, నేను ఆయనకు తెలియదు, కానీ ఆయన రాసిన 2 పాటల్లో ఒక వివరణ తీసిన నేను ఆయనతోటే.
ఓకే.
సార్ మీరు కొమ్మ చెక్కితే బొమ్మరా అనే పాటలో ఎవరి నమ్మకాలు వారివి, ఎక్కిరించే హక్కులు ఎక్కడు అని అన్నారు మీరే.
అన్న అన్న ఓకే.
తర్వాత మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు పాటలో 25 పైసల అగరత్తులు కాల్చి 65,000 కోట్ల వరములు అడుగుతాడు అని మీరే అన్నారు.
అన్న అవును.
అంటే ఈ రెండిట్లో ఏది తీసుకోవాలి, ఎవరి నమ్మకాలు వారికి తీసుకోవాలన్నా ఇట్లా ఆశపడుతున్నది తీసుకోవాలన్నా అంటే అప్పుడు ఆశ్చర్యంగా చూసింది నా దిక్కు.
అన్న అన్న
అంటే వీడు ఎవడి ఇంత లోతుగా నా సాహిత్యాన్ని బిడ్డ, అయితే ఆ సందర్భం వేరు ఈ సందర్భం వేరు, ఏ సందర్భంలో ఏది అవసరమో అది కదా నువ్వు తీసుకోవాల్సింది అని చెప్పి వివరణ ఇచ్చిన తర్వాత మరి ఆయనకి ఎందుకు అనిపించిందో మళ్ళీ ఒక 10 నిమిషాలు ఆగి నీ నెంబర్ ఇవ్వు బిడ్డ.
ఓకే. ఓకే.
నెంబర్ ఇచ్చిన తర్వాత చిన్నగా మొదలైంది, సార్ నమస్తే సార్, గుడ్ ఈవినింగ్ సార్, ఇట్లా మొదలైన తర్వాత నేను కళ నేడు వలలో చిక్కిన చేప ఇది కవిత్వం రాసిన.
అన్న అన్న
అది రాసిన వెంటనే ఫస్ట్ ఆయనకే ఫోన్ చేసిన.
అన్నా
ఫస్ట్ ఆయనకే ఫోన్ చేసి, సార్ నేను ఇట్లా ఒక కవిత్వం రాసిన మీకు వినిపించవచ్చా, ఒక నిమిషం టైం ఇస్తారంటే, గంట తీసుకో బిడ్డ చెప్పు అన్నాడు.
అన్నా అన్నా
మొత్తం విన్నదాకా ఏం మాట్లాడకుండా మొత్తం విని, అరే నువ్వు ఎక్కడున్నావు రా అన్నాడు.
అన్నా అన్నా
నేను ఇట్లా సో అండ్ సో ఆఫీస్లో ఉన్నా అంటే, నువ్వు అర్జెంటుగా మన ఉస్మానియా ఎన్సీసీ గేట్ కాడికి రా, నువ్వు రాసింది నీకేందో నీకే తెలియదురా, నీకు అర్థం కావట్లేదు నువ్వు రాసింది, పెన్ను సంచలనం, నువ్వు ఇటు రారా ఫస్ట్ అన్నాడు.
అన్నా
పోయినాక ఇక అంతా చూసి, అసలు నీకు ఎట్లా రాయాలనిపించిందిరా, ఇది ఏమి రాసిన అనుకుంటున్నావురా నువ్వు, ఇది మామూలు రాత కాదురా, ఇది మామూలుగా వెళ్ళదు, నువ్వు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి పో, నేను చెప్తా అక్కడ ఇపో అన్నాడు.
అన్న ఒక్కసారి మీరు అది ఏదైతే అది కవిత రాసినారో, కళ నేడు వలలో చిక్కిన చేపైందని రాసిరు కదా, ఏ సందర్భంలో రాసినా, ఎందుకు రాయాల్సి వచ్చింది అది?
అవును. అంటే కేసీఆర్ ఫస్ట్ టర్మ్ తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వం రాగానే కళాకారులకు 550 మందికి జీతాలు ఇచ్చిండు కదా,
అదే ఉద్యోగాలు ఇచ్చిండు, అవును
నౌకరు ఇచ్చిండు కదా. అప్పుడు నేను అనుకున్నది ఏంటంటే, చాలా పాటలు, చాలా ప్రజా పాటలు వాడిన కళాకారులందరూ పోయి ఆయన కింద ఊడిగం చేస్తారా, ఇప్పుడు ఆయన చెప్పిందే రాయాలి, ఆయన చెప్పిందే వినాలి కదా, ఇంతకాలం ప్రజా పాటలు వాడిన గొంతులన్నీ ఆడ బందీలు అవుతాయి అన్న ఆవేదనతో ఒక 5 నిమిషాల్లో రాసిన, అది 10-15 రోజులు రాసింది కాదు.
అవును అన్న. ఈ లైవ్లో ఒకసారి వినిపించగలుగుతారా అన్న ఒక 4 లైన్లు?
కళ నేడు వలలో చిక్కిన చేపయ్యింది, పాటల బడి నేడు గడియల భజన చేస్తున్నది, ఎప్పుడొస్తాయో తెలియని జీతాల కోసం కలం కాగితం కండ్లు మూసుకొని కొనుక్కోవాల్సింది. దొర చెప్పితే పాడాలి, దొర గురించే వాడాలి, దొర తొత్తుంకొక ఆయన ఉన్నాడు, ఆయన తెలిస్తేనే పాటల దుకాణం. అవి ఒకప్పుడు గొంతులు, ఇప్పుడు గిరిగీసిన గొర్రెలు. ఒకప్పుడు వీరుల త్యాగాలను పాడినాయి, ఇప్పుడు దొరల భోగాలను పాడాలి. అక్కలకు అన్నలకు స్పెషల్ గీతాలు రాసి పాడాలి. గోదావరిలోయ పోరాటాలను, గతి తప్పిన జీవితాలను, కొడుకులు బాసిన తల్లులను, ప్రభుత్వ అసమర్థ పాలనను ఎండగడుతూ కళకు కళాకారుడికి వన్నె తెచ్చిన గొంతుకల కళలు నేడు ఆస్థాన భజనల కోసం విలువల్ని అమ్ముకొని వేతనాల కోసం వెర్రిపాట్లు పడుతున్నాయి. పంట వండింది లేదు, చెరువు నిండింది లేదు, ఎండిపోయి గుండె వలిగిన చెరువు మీద నిండిపారిన పాటలు ఎట్లా రాస్తారు? కొమ్మాలల్లో కోయిలమ్మకు గంతులేసిన లేగదూడకు పచ్చకామర్లు వచ్చినాయేమో. కళాకారుడా నీకు తెలియదు ఏ చెరువు నిండి మత్తడి దుంకుతున్నది. ప్రశ్నించే తత్వాన్ని చంపుకున్నప్పుడు అది పాటెట్లయితది? పాత గోడలు పందిరి గుంజలు పోయి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు రానిలేదు. అంగట్ల రాజమాల అయిపోయే పాట. రాతి బొమ్మల్లోన కొలువైన శివుని అడిగిన కళానికి కనబడతలేనట్లున్నది రైతు ఆత్మహత్యలు. రావురూకుల గురించి రగిలినంత రైతుల గురించి రగులుతలేనట్లున్నది కలం. నీళ్లు లేక పంటకు మంట పెడుతుంటే రైతుకు రాగం నేర్పిందని పదాలు వస్తున్నాయి. సాగు రాగం నేర్చిన రైతు రాగం కోసం కదలదా మీ రచయితల కలం? ఇట్లా సంథింగ్.
అన్న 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 సూపర్ అన్న. ఆ తర్వాత మీరు ఓయూకి వెళ్ళారు కదన్న, ఏం జరిగిందన్న ఆ తర్వాత అందెశ్రీ గారికి మీకు మధ్యన?
అది ఇదంతా విని నువ్వు ఒక పత్రికకి ఇవ్వమన్నాడు. నేను జనరల్ గా అప్పుడు సిపిఎం లో ఉన్నా కాబట్టి ఆ పత్రికకి ఇస్తే అది అంతగా అంటే వెళ్ళాల్సినంత వెళ్ళింది, కానీ ఆయన కోరుకున్నంత వెళ్ళలేదు.
ఓకే
తెల్లారు ఎక్కడిచ్చినావు నాన్న అంటే, నేను ఇక్కడ నవ తెలంగాణలో ఇచ్చిన సార్ అంటే, అక్కడ కాదు కదరా నీకు చెప్పింది, దీని పవర్ నీకు అర్థం కావట్లేదు అని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయ్యిండు.
ఆ! ఓకే.
ఆ తర్వాత నేను వీడియో చేసి పెట్టి ఆడియో వచ్చిండు. ఫస్ట్ ఆయనతోటే మాట్లాడుతుంటే వీడు ఒక కవిత్వం చెప్పిండు చూడండి అని గాదయ్య గారు ఇంకొక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు అదే గేట్ దగ్గర ఉంటే వాళ్ళు నాకు తెలియకుండా రికార్డ్ చేసిర్రు.
అన్న.
యాక్చువల్గా సార్ ముందు కవిత్వం చెప్పాలంటే కొంచెం ఆయన ఫ్లోలో ఉంటదేమో నాది అట్లా అని నాకు కొంచెం భయం అయ్యేది, తల దించుకొని చెప్పేటోడిని.
ఓకే.
ఆయన కళ్ళలోకి చూసి నేను ఎప్పుడు కవిత్వం చెప్పేటోని కాదు.
ఓకే.
ఆయన అడిగేటోడు, అయ్యి చెప్పురా ఏం కాదు అని అంటే, ఎవరు ఇద్దరు ముగ్గురు ఈ కవిత్వం వచ్చిన తర్వాత పక్కా ఇది నువ్వే రాసినావు, వానితో చెప్పించినావు అంటే నువ్వు కనబడుతున్నావు వాడు వినబడుతున్నావు అంతే తప్ప ఇంకేం లేదన్నారట. చాలా సార్లు సార్ తోటే అన్నారట.
ఓ ఓకే.
సారే అన్నాడు, అరే నువ్వు వినబడుతున్నావట నేను కనబడుతున్నారటరా, నాకు సంబంధం కూడా లేదు కదరా, ఇంట్లో నేను ఏం మార్చింది కూడా లేదు కదరా అంటే, సార్ నాకు తెలియదు అదంతా.
ఆహా! అన్న.
యాక్చువల్గా నేను కవిత్వం చెప్పాలి ఇట్లా చదవచ్చు అంటే యూట్యూబ్లో అంటే అట్లా కూడా కాదు తమ్మి, నాకు నా శబ్దం నాకే, కానీ ఆయనకు దగ్గరగా ఎందుకుందో నాకు కూడా తెలియదు.
ఆ!
చాలా మంది నిన్ను అనుకరిస్తుండు, నీలాగానే ఆయన చెప్తుండు అని అన్నారట.
ఓకే.
ఆయన సార్ ఎదురుగా పోయి, సార్ రాచకొండ రమేష్ అంటుడు మీలాగా చెప్తాను ట్రై చేస్తుండు సార్, మిమ్మల్ని అనుకరిస్తుండు సార్ అంటే, అవును అట్లా చేస్తుండా, ఏది నువ్వు చెయ్యి అన్నాడట వాడు.
ఓకే. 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 ఓకే.
ఏది నువ్వు చెయ్యి అంటే నాకెట్లా వస్తుంది సార్ అంటే, మరి వానికి ఎట్లా వచ్చిందిరా, అనుకరణ కాదురా, ఎవడి పాయ వాడుకుంటది, వాడి స్టైల్ అది, నన్ను అనుకరించడం ఎవడి వల్ల కాదు, వాడు కూడా చేయలేదు అట్లా, మీకు అనిపిస్తుందేమో వాడి తప్పు కాదు అది అని చెప్పిండు.
ఆ! <chuckles> ఓకే. అన్న. అన్న.
అట్లా నన్ను చిన్న పిల్లలాగా చిటికనేలు పట్టుకుని నడిపించి ఎంత దూరం తీసుకొచ్చిందంటే నా కవిత్వానికి తెలంగాణలో ఒక ఎస్ వీడి కవిత్వం కూడా చాలా బాగుంటది. నా అదృష్టం ఏం కోల్పోయినంత తమ్మి,
అన్న.
50-60 కవిత్వాలు కాగానే తీసుకురా బిడ్డ నేనేస్తారా పుస్తకం అన్నాడు.
ఓకే.
అది మిస్ అయిపోయినా ఇప్పుడు.
అరెరెరెరే!
ఆ తర్వాత నది మీద ఆయన చేసిన కావ్యం ఇప్పుడు అది ఎక్కడి వరకు వచ్చి ఆగిందో అది తెలియలే.
ఓకే.
తర్వాత నేను ఇల్లు కట్టుకుని సార్ని మా ఇంట్లోకి పిలవాలనుకున్నా, ఇల్లు కట్టుకున్నా ఫంక్షన్ చేయలేదు, ఆయన ఏదో ఒక రోజు వస్తాడు కదా అనుకున్నా, అది మిస్ అయింది. ఆయన ఇల్లు కట్టుకున్న ఆయన అది చూడకుండా పోయిండు.
ఓకే. అయ్యయ్యో!
ఈ రెండు అది
అన్న అన్న ఏదేమైనప్పటికీ ఒక బాధాకరమైన విషయం. అంటే గొప్ప గొప్ప కవులని, రచయితలని అంటే మొన్నటికి మొన్న గద్దరన్న కావచ్చు, ఇప్పుడు అందెశ్రీ గారు కావచ్చు, ఇదంతా వీళ్ళని కోల్పోవడం ఎలా అనిపిస్తుందన్న? ఒక రచయితగా, ఒక గాయకుడిగా అంటే మీరు ఒక రచయితగా మీరు ఏం చెప్పగలుగుతారన్న? మొన్న కూడా మీరు ఆయన మరణం తర్వాత ఒక పద్యాన్ని రాసి అంటే సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. నిజంగా అద్భుతం అన్న.
అవును
మీకేమనిపిస్తుందన్న ఇప్పుడది?
అనిపించడం అంటే తమ్మి, ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తితో ఒక్కొక్క ఇప్పుడు నాకు అందెశ్రీ గారి కంటే ముందు కూడా ఇప్పుడు నీకైనా నీకు కూడా నా ఎక్స్పీరియన్స్ ఉంది.
అన్న. అన్న.
నాన్న చనిపోయిండు, నీకు నాన్న చనిపోయిండు, నాకు నాన్న చనిపోయిండు.
అవును.
మనం చూసిన ఒక రియల్ హీరో చనిపోతే మనకు ఎంత ఆవేదన ఉంటది.
అవునన్నా.
నాకు అంతే ఆవేదన ఉంది. పొద్దున్నే 7:30 గంటలకి గాంధీ హాస్పిటల్కి పోయి ఆయన పార్థివ దేహాన్ని చూసినప్పుడు, ఆయన కాళ్ళ మీద వాడు ఏడ్చినప్పుడు, అంటే నేను ఆయన శవాన్ని చూస్తున్నా పోతున్నా అన్న ఆలోచనే నాకు ఇట్లా కళ్ళు తిరిగిపోయి ఒళ్ళంతా కంపించి హాస్పిటల్ అంతా ఇట్లా రౌండ్ తిరిగింది.
అన్నా అన్నా
అట్లాంటిది ఆయన చూడంగానే నాకు కన్నీళ్ళు ఆగలేదు. ఆ తమ్ముడు సార్ కొడుకు దత్తు
అన్నా అన్నా అన్నా
తనే వచ్చి నన్ను ఓదార్చిన, అన్న ఇంకా చేసేది ఏం లేదు ఊకో అన్న అని. తనే నేను కాళ్ళ మీద వాడు ఏడుస్తుంటే ఆ అమ్మ నన్ను పట్టుకొని ఏడ్చింది. నేను వాళ్ళ ఇంట్లో ఒక 20 సార్లు తినుంటా అన్న. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు నన్ను సొంత అన్నలాగా చూసుకుంటారు. ఆ తమ్ముడు దత్త అయినా అమ్మ కూడా రమేష్ రాబిడ్డ తిందురా అంటది. నన్ను పట్టుకుని ఏడ్చింది హాస్పిటల్లో.
అన్నా. అంటే అందెశ్రీ గారు రాసిన పాటలలో మీకు ఇష్టమైన పాటలు అంటే మీరు బాగా లైక్ చేసే పాటలు ఏముంటాయి అన్న చెప్పాలంటే?
అట్లనే ఆయన రాసిన ప్రతి వాక్యం ప్రతి పదం ఇష్టమే నాకు. ఈ ఒక పర్టికులర్ అనేది నేను చెప్పలేను.
అన్నా అన్నా
ఎందుకంటే ఆపాద మస్తకం ఆయన ఏది రాసినా, సూర్యుడి పద్యం చెప్పినా, కాలం కరవాలం చెప్పినా, ఆ అధిపతి సినిమాలో మోహన్ బాబుకి ఒక పాట ఉంటది, ఆడ జన్మే పాడు జన్మని బాధపడకే చెల్లెలా, అది బతుకమ్మలో చినుకమ్మ వాన చినుకమ్మ నేల చిన్న ఓయే చూడు బతుకమ్మ, మేఘాన దాగుండి పోకమ్మ ఆగ మేఘాల మీద నువ్వు రావమ్మ, అదైనా కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా.
అన్నా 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 అన్నా.
ఎన్ని పాటలు ఏదైనా ఒకటని రెండని ఎట్లా చెప్పొచ్చు తమ్మి.
ఇప్పుడు అందెశ్రీ గారు అంటే మన నుంచి దూరంగా అవడం, కవులు కానీ, గాయకులు కానీ, రచయితలు కానీ ఎలా ఫీల్ అవుతున్నారు అనుకుంటున్నారన్న మీరు
కొంతమంది చాలా అంటే చాలా అంటే ఆయన పోవడం ఎంత బాధాకరమో
తెలంగాణలో? అన్నా
అంతే ఘనంగా ఒక అద్భుతమైన కవికి అంటే ఒక వాగ్గేయకారుల అని మనం అనలేము ఆయనని. కవి, లోక కవికి ఒక ఎంత పెద్ద అదృష్టం అంటే ముఖ్యమంత్రి వచ్చి పాడెమోసి సొంత కొడుకులాగా చేసిన తీరు, బతికితే ఇట్లా బతకాల కవిగా మనం అనే ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చిపోయింది ఆయన పోతూ పోతూ.
అన్నా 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 అన్నా.
అది ఎంత అద్భుతం తమ్మి. ఒక ముఖ్యమంత్రి వచ్చి తన భుజస్కంధాలపై నిజంగా హ్యాట్సప్ టు రేవంత్ రెడ్డి గారు.
ఎస్.
ఎందుకనంటే ఈ ఒక్క విషయంలో నేను కూడా చచ్చిపోతే ఇట్లా చావాలి, ఒక ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర మంత్రులు, ఒక సర్కారు పటాలం పటాలం కదలాలి ఒక కలం కోసం, ఒక కవి కోసం అనేది అద్భుతం.
అంటే అంటే ఒక రచయిత కానీ, ఒక కవి కానీ, ఒక గాయకుడు కానీ ఒక మరణం అనేది, అలా మరణం అనేది ఇంత గొప్పగా ఉండాలని అంటారు.
ఇంత ఘనంగా ఉండాలి. ఈ పాఠాన్ని అందరికీ చెప్పిపోయిండు. ఈవెన్ గద్దరన్నకు కూడా అదృష్టం దక్కలేదు. అంటే అప్పుడు కేసీఆర్ సర్కారు ఉండే వాళ్ళు వచ్చి మోయలేదు కావచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారు చేసినటువంటిది అంటే ఒక పెద్ద కొడుకులాగా ఆ శంఖంలోని తీర్థం పోయటం కానీ, చెవిలో నారాయణ మంత్రం చెప్పటం కానీ, చివరి పిలుపుగా 3 సుట్లు పాడే తిరిగి ఆయన చేసిన తీరు అద్భుతం, అనిర్వచనీయం, అమోఘం.
అవును అన్నా అన్నా అన్నా
ఒక కళానికి ఒక కవికి ఆయన ఇచ్చిన గౌరవం నిలువెత్తు నిదర్శనం. ఆయన పాదాలకి వందనం. నిజం
అన్న. Thank you so much అన్న. మీరు చివరిసారిగా అంటే మీ నుంచి రాసిన అక్షరాలు ఏవైతే ఉన్నాయో మేము అంటే సోషల్ మీడియా విన్నాము, దయచేసి మా కోసం అదొకటి వినిపిస్తారన్న.
తండ్రి లోకకవి అందెశ్రీ, మమ్ములను వదిలి అనంతలోకాలకు వెళ్ళిపోయావా? నీ శబ్దం దిగ్దిగంతాలకు వినిపించి ఇప్పుడు మమ్ములను వదిలేసిపోతావా? పండ్లు కాయలనిచ్చి ఆకలి తీర్చిన పల్లెకి పల్లె నీకు వందనాలమ్మా అన్నావు. మాయమైపోతున్న మనిషి జాడను దొరకబట్ట మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అంటూ మనిషిని పట్టుకొమ్మన్నావు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా అంటూ మనిషి నమ్మకాలను నాకందాకా నిలబెట్టావు. జనజాతరలో మన గీతం అంటూ మన తెలంగాణ పోరాటానికి జంజామారుతమై జన నినాదమై గెలుపుగా జనించావు. ఆనక జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనమన్నావు. పదేండ్లు పాటను పాతి పెట్టినా మందు పాతరైపేలి పాటకున్న పదునేందో చూపినవు. గంటలోన దాగిన కంచు కంఠాన్ని నీ కంఠంతో మోగించి కాలం కరవాలం కాకున్నదే ఆహారం, చలనం సంచారం చేరాలిర జీవన తీరమంటూ కాలాన్ని కాలంతోటే ప్రకటించావు. ఆదిత్య నీ పాద ధూళి సంజతకేలి అంటూ ఆదిత్యుడు సూర్యుణ్ణి తలచి నిత్య వెలుగు కిరణాలు ప్రసరించావు. అన్నింటికీ మించి ఎక్కడా ఎప్పుడు తలవంచని నీ ధిక్కారమే నీకు నీ అక్షరానికి అమ్మ ఆశీర్వాదంగా భావించి బ్రతికావు. నీ సంతకాన్ని తెలుగు నేల మీద చెరగని గనిలా చేసి వెళ్ళావు. కన్నీటి వీడుకోలు తండ్రి, నీకు కన్నీటి వీడుకోలు. ఈ చరిత్ర నిన్ను మరవదు, ఈ దరిత్రి నిన్ను విడవదు. ఈ చరిత్ర నిన్ను మరవదు, ఈ దరిత్రి నిన్ను విడవదు. జోహార్ డాక్టర్ అందెశ్రీ, మీ రాచకొండ.
Thank you అన్న. అంటే ప్రధానంగా కళాకారులకి, రచయితలకి ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకున్నారు, ఒక చిన్న సందేహం అన్న.
అందెశ్రీ గారి తరపున నుంచి చెప్పలేము, ఎందుకంటే ఆయనలాగా బతకలేము, ఆయనలాగా రాయలేము, ఆయనలాగా ఉండలేము. కారణం ఏంటంటే ఆయన ధిక్కారం అంటే ధిక్కారమే. ఫస్ట్ నుంచి ఏదైతే చెప్పిండో అదే పంతాలో చెప్పడం వేరు, చేయడం వేరు, దాన్ని ఆచరించి నిలబడటం వేరు. ఆచరించి నిలబడ్డ ఒకే ఒక నికార్సైన తెలంగాణ ఉద్యమ శిఖరం, అక్షర శిఖరం నా తండ్రి అందెశ్రీ.
అన్న thank you అన్న, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు thank you so much అన్న.
నేను ఎందుకన్నా అంటే నా తండ్రి అని ఒక నువ్వు కూడా ఉన్నావు అనుకుంటా.
అన్న అన్న
ఒకసారి ఇందిరా పార్క్ దగ్గర జరుగుతున్న బుక్ ఫెయిర్ లో ఈ ఒక్క సందర్భం చెప్తా.
అవునన్నా అన్న అన్న thank you
Andesri గారి రెండు చేతుల కింద ఇటుపక్క తన కొడుకు దత్తు, ఇటుపక్క నేనున్నప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చి ఎవరు వీళ్ళు అంటే మేము ఫోటో కోసం దిగుతుంటే అడిగినప్పుడు ఆయన చెప్పిన సందర్భం ఏంటి చెప్పనా గొప్పగా నా గురించి, తన కొడుకు గురించి.
అన్న. అన్న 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 చెప్పండి
ఆయన కొడుకు గురించి చెప్తూ వీడు వాని కొడుకు, వీడు వాని కొడుకు అన్నాడు నన్ను.
అన్నా.
వాని కొడుకు అంటే వాణి అంటే సరస్వతి.
సరస్వతి.
నన్ను చూపిస్తూ వీడు వాని కొడుకు, వీడు వాని కొడుకు అని ఆయన కొడుకు గురించి చెప్పిండు.
అన్నా
అది నాకు జీవితంలో మర్చిపోలేని అద్భుతమైన ఘటన. అంటే అందుకని నేను తండ్రి అన్న,
అన్నా అన్నా అన్నా
అందుకని నా తండ్రి అన్న నేను.
అన్నా
అది ఆయన గురించి చెప్తున్న సందర్భం.
అన్నా
ఇక చెప్పుకుంటే లక్షల కోట్ల క్షణాలు నాతో ఉన్నాయి, కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. కానీ ఏదేమైనా ఇంకొక 20 ఏళ్ళు సాగాల్సిన మా ప్రయాణం మధ్యలో ఆగిపోవడం అనేది నాకు చాలా బాధాకరం. నేను ఒంటరి అయిపోయాను.
అన్నా అన్నా
అది తమ్ముడు.
Thank you అన్న, thank you so much. అంటే దీని గురించి ఫర్దర్ కూడా మళ్ళీ మాట్లాడుకునే సందర్భం వస్తుందన్న. అంటే నేను ప్రధానంగా అంటే మీకు ఆయనకు ఉన్న దగ్గర సంబంధాలను నేను కళ్ళతో చూసిన కాబట్టి మిమ్మల్ని అడగాలని ఒక నిర్ణయంతో ఫోన్ చేసిన అన్న. Thank you so much అన్న.
Yes, definitely. Thank you తమ్ముడు. యా.
Okay okay. నిజంగా ఆయనకు ఈయనకున్న సంబంధం అలాంటిది. అయితే నిజంగా రచయిత అనంటే ఇప్పుడు రాచకొండ రమేష్ అన్న గారు చెప్పినట్టుగా ఒక రచయిత కానీ ఒక గాయకుడు కానీ ఎలా ఉండాలి అనేది ఒక చిన్న మాటలు చెప్పిండు. అది కదా జీవితం. బతికితే అలా బతకాలి, పేరు తెచ్చుకుంటే అలా తెచ్చుకోవాలి, అప్పుడే మన జీవితానికి అర్థం అనేది ఉంటుంది అనేది రచయిత రాచకొండ రమేష్ అన్న గారు కూడా మనకు లైవ్లో మాట్లాడడం జరిగింది. సో thank you మిత్రులారా. అంటే ఈ కవులని గాయకుల్ని నిజంగా మనం దూరం కావడం అనేది, మనకు దూరం కావడం అనేది నిజంగా బాధాకరమైన విషయమే. ఏదేమైనప్పటికీ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జోహార్ అందెశ్రీ అన్న, మీరు మా నుంచి దూరం కావడం నిజంగా బాధాకరమైన విషయం.